హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి క్యాండిల్ వ్యాక్స్ ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ అండి. ఇది అమావాస్య ఎనర్జీస్లో తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడ బౌల్ తీసుకున్నాను, ఫ్లవర్స్ తీసుకున్నాను, పింక్ క్యాండిల్ ఎనర్జీస్ అయితే తీసుకున్నానండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా క్యాండిల్ ఎనర్జీస్ అనేవి. ఇది ఏం సూచిస్తున్నాయంటే ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క ఎనర్జీ అనేది చూపిస్తుంది. ఒక క్యాండిల్ ఎల్లో చూపిస్తే ఒక క్యాండిల్ రెడ్ చూపిస్తుంది, ఆరెంజ్ చూపిస్తుంది, బ్లూ చూపిస్తుంది. అంటే ఇక్కడ మీ పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ అంటే ఇక్కడ వీడియోలో కనిపించట్లేదు, కానీ మీరు సెల్ఫ్గా కూడా ట్రై చేసుకోవచ్చండి. ఈ క్యాండిల్ ఎనర్జీస్ని వేరే వేలో కూడా చెప్పడం అయితే జరుగుతుంది. దీన్ని సెరోమాన్సీ అంటారండి. అంటే ఇప్పుడు ఈ క్యాండిల్ అన్నది తీసుకుని ఇలా బౌల్లో వాటర్ తీసుకుని మనం వేసినప్పుడు ఈ వ్యాక్స్ వే మెల్ట్ అవుతున్నప్పుడు అండ్ క్యాండిల్ అన్నది కరుగుతున్నప్పుడు ఇక్కడ కొన్ని ఆకారాలు అయితే వస్తాయండి. మనం కార్డ్స్ తోటి రీడింగ్ ఇస్తాము, అలా అదేవిధంగా ఈ క్యాండిల్ తోటి కూడా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ క్యాండిల్ రీడింగ్ ఎలా తెలుసుకుంటారంటే మనం ఏదైనా కలర్ క్యాండిల్ అనేది తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి లవ్ సంబంధించిన ఎనర్జీస్తో ఉన్న క్యాండిల్. సో ఈ క్యాండిల్ అయితే నేను తీసుకో తీసుకున్నానండి. ఈ క్యాండిల్ వ్యాక్స్ అన్నది కరుగుతుండగా ఇక్కడ పడిన ఆకారాలు బట్టి నేను రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అంటే మీరు సెల్ఫ్గా చేసుకున్న దాన్ని బట్టి కూడా మీకు ఎనర్జీస్ అన్నది అర్థమవుతాయండి. మీరు ప్రతి ఒక్కరూ ఇది ఇంట్లో మీ సెల్ఫ్గా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఎవరి ఎనర్జీస్ ఎవరు కనెక్ట్ అవుతుందో తెలియదు. కానీ మరి ఇక్కడ వచ్చే జనరల్ రీడింగ్లో ఈ పరంగా ఇక్కడ వచ్చిన క్యాండిల్ వ్యాక్స్ ద్వారా ఎనర్జీస్ ద్వారా నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కూడా అమావాస్య ఎనర్జీస్లోని రీడింగ్ చేస్తున్నానండి. ఓకే, ఇందులో పడిన ఈ మైనపు చినుకులు, ఈ చినుకులు ఒక ఆకారంలో అయితే చూపిస్తాయి. అది మీకు అర్థమవుతుందండి. కొన్ని కొన్ని ఆకారాలు, చిత్రాలు అన్నీ కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్యాండిల్స్ కూడా వెలుగుతున్నాయి చూస్తారు కదా. కొంతమందికి బ్లూ, కొంతమందికి ఎల్లో, కొంతమంది ఆరెంజ్, కొంతమంది బ్లాక్, రెడ్ ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనం కనెక్ట్ చేసినప్పుడు ఇవి చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇది ఫ్లేమ్ ఎనర్జీ అనేది చూసినప్పుడు ఒక్కొక్క రకంగా, అంటే డ్యాన్సింగ్ ఫ్లేమ్ అన్నది ఉంటుంది. కొంచెం డ్యాన్సింగ్ ఫ్లేమ్ అంటే ఫ్లేమ్ అన్నది అటు ఇటు కదులుతుకుతండి, అదొక ఎనర్జీ వస్తుంది. అండ్ ఫాగ్ వస్తుంది, అలానే లో లో ఫ్లేమ్ వస్తుంది, హై ఫ్లేమ్ వస్తుంది, అండ్ చిటపట్లాడడం, ఇలాగ రకరకాల ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ వచ్చిన రీడింగ్ ప్రకారం మరి ఈ క్యాండిల్ ఎనర్జీస్ ఏమిస్తుందో చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీరు సెల్ఫ్గా కూడా తీసుకోవచ్చు మీ ఎనర్జీస్ పరంగా. మరి ఈ ప్రాక్టికల్గా నేను చేసి చూపించడం అయితే జరుగుతుంది. ప్రాక్టికల్గా చేసి చూపించడం వల్ల మీరు కూడా ట్రై చేయొచ్చు. ఈ పింక్ క్యాండిల్ ఎనర్జీస్ అయితే తీసుకున్నానండి. ఈ అమావాస్య ఎనర్జీస్లో అసలు మీ పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేది ఏ విధంగా ఉందో ఈ రీడింగ్లో నేను యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. రీడింగ్ ఇచ్చే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అలానే కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మీకు కొత్త సబ్జెక్ట్స్, కొత్త కంటెంట్స్ అన్నవి అవగాహన అయితే వస్తాయి. నా వరకు నాకు తెలిసినవి, నేను నేర్చుకున్నవి, నేను ఇంకా తెలుసుకోవాల్సినవి తెలుసుకుని ఇలా రీడింగ్స్ పరంగా మీకు అవగాహన అండ్ కొంచెం ఎంటర్టైన్మెంట్ అండ్ నమ్మకం తీసుకొచ్చేలాగా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే చేయాలని అయితే అనుకుంటున్నానండి. నాకు తెలిసినవి కొన్ని ఉన్నాయి, నేర్చుకున్నవి కొన్ని ఉన్నాయి, ఇంకా తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. సో ఈ పరంగా ప్రతి కంటెంట్ మీకు డిఫరెంట్ టాపిక్, డిఫరెంట్ కంటెంట్ అయితే పరిచయం చేయడం అయితే జరుగుతుంది. మరి ఇవన్నీ మీరు చూడాలంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో కూడా లైక్ చేస్తే నాకు సంతోషమేనండి. మీ లైక్ ద్వారా నాకు చాలా విలువైందనమాట. మీరు ఇక్కడ లైక్ ఇచ్చారు అంటే నాకు ఇంకా మంచి కంటెంట్ చెయ్యాలి అన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. మరి ఈ వీడియో కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో కూడా లైక్ చేయడం అయితే ఉండదు. మరి ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇవ్వాలి కదా. ఈ పింక్ క్యాండిల్ అన్నది కనెక్ట్ చేస్తున్నానండి. ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ యొక్క ఎమోషన్స్, ఫీలింగ్స్. ఓకే, ఇక్కడ ఫ్లేమ్ అనేది ఎలా కనిపిస్తుంది? ఫాగ్ కనిపిస్తుందా, లో ఫ్లేమ్ కనిపిస్తుందా, హై ఫ్లేమ్ కనిపిస్తుందా, చిటిపట్లాడుతుందా, డాన్సింగ్ ఫ్లేమ్ కనిపిస్తుందా, ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ లా కనిపిస్తున్నాయా, లేదంటే లవ్ సింబల్లా కనిపిస్తున్నాయా? మీకేమనిపిస్తుంది? అక్కడ చూసారు కదా, మీకు ఇక్కడ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యండి. చాలా పాజిటివ్గా ఉంది. ఆర్ ఎనర్జీస్ చూస్తే ఎల్లో అన్నది చూపిస్తుంది. నాకైతే ఇక్కడ ఎల్లో అనేది కనిపిస్తుందండి. మరి మీ పరంగా మీకేం కనిపిస్తుందో కానీ ఇక్కడ ఎల్లో ఎనర్జీ ఆరా అనేది సూచిస్తుంది. అంటే ఇక్కడ పాజిటివ్ ఎనర్జీస్గా కనెక్ట్ అయ్యండి. మనం ఇక్కడ ఎనర్జీస్ మన ప్రశ్నలతో ఎనర్జీస్ కనెక్ట్ చేసినప్పుడు ఇవి సమాధానాలు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకే, ఇప్పుడు పాజిటివ్గా కనెక్ట్ అవ్వడం అయితే జరిగింది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి వీరి ఎమోషన్స్, ఫీలింగ్స్ పరంగా చూసే వ్యూవర్కి మిచ్చే సమాధానాలు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారికి మిచ్చే సమాధానం. నైస్ అండి, మీ పర్సన్ కనెక్ట్ అయ్యారు హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ అనేది సూచిస్తుంది. అంటే ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్గాను, నెగిటివ్ పాజిటివ్గాను మారబోతుంది. మీ పర్సన్లో కూడా చేంజ్ కనిపిస్తుందండి. ఇప్పుడిప్పుడే చేంజ్ అనేది కనిపిస్తుంది. చూసారు కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీస్ నుండి అక్కడ లవ్ సింబల్గా కన్వర్ట్ అవుతుందండి. అంటే ఆ సింబల్ అలా మారిపోతుంది. మనం ఒకటే ప్లేస్లో అయితే ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే చూసారు కదా, ఆ ఫ్లేమ్ చూడండి, ఇక్కడ ఎనర్జీస్ కూడా చూడండి. అసలు మీ పర్సన్ మీకు ఏమి ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటున్నారని. ఓకే ఒకే సింబల్ అయితే వచ్చిందండి, అది కొంచెం కనెక్ట్ అవ్వాలి. Universe please blessing to all. చూసి వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ వీరి పరంగా పాజిటివ్ నెగిటివ్, పాజిటివ్ అయితే వచ్చిందండి. మరి మీకు కనెక్ట్ అవుతున్నారా అంటే ఎస్ కనెక్ట్ అవుతున్నారు, కనెక్ట్ అవ్వాలని అయితే అంటున్నారు. ఇక్కడ కొంచెం ఫాగ్ ఎనర్జీ లైట్గా రిలీజ్ అవుతుంది కదా, ఈ లైట్గా రిలీజ్ అవుతున్నప్పుడే మీ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళు ప్రజెంట్ అయితే లో, ఇప్పుడు ఎలా అంటే మీరు మాట్లాడినంతసేపు ఈ పర్సన్ పట్టించుకోలేదండి. ఎప్పుడైతే మీరు మాట్లాడడం మానేశారో, వాళ్ళని పట్టించుకోవడం మానేశారని తెలిసిందో అప్పటి నుంచి ఈ పర్సన్కి సమస్యలు అయితే ఎదురయ్యాయంటండి. అంటే ఇప్పుడు మీరు పట్టించుకున్నంతసేపు వీళ్ళకి సంతోషంగానే ఉంది లైఫ్ అన్నది. ఎప్పుడైతే మీరు పట్టించుకోవటం మానేశారో అప్పుడే సమస్యలు అయితే ఎదుర్కొన్నారంట. సో ఎందుకు ఇవన్నీ జరిగాయంటే యూనివర్స్కి కూడా మీ పర్సన్ తెలిసి వచ్చేలాగా చేసే సిచ్యువేషన్స్ అండి ఇవి. మీ పర్సన్ చెప్పేది ఏంటి అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు కనెక్ట్ అవుతున్నారంటే పట్టించుకున్నంతసేపు మీరు మీరు అసలు వారి దృష్టిలో విలువ అన్నది లేదండి. ఎప్పుడైతే మీరు కామ్ అయ్యారో, మీ లైఫ్ మీరు లీడ్ చేస్తున్నారో, మీ బాధ్యతలు ఏదో మీరు చూసుకుంటున్నారో, మీ కెరీర్ మీద ఏదైతే ఫోకస్ చేశారో, ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీరు గతంలో మీ పర్సన్ దూరమైనప్పుడు, మీ పర్సన్ మీతో నెగిటివ్గా ప్రవర్తించినప్పుడు, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళినప్పుడు ఏ డిప్రెషన్ మోడ్ అయితే లీడ్ చేశారో అప్పుడు మీ పర్సన్ హ్యాపీగా ఉండేవారు, మీరు డిప్రెషన్ మోడ్లో అయితే ఉండేవారండి. అదే ప్లేస్ మీ పర్సన్ తీసుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటంటే ఇప్పుడు పాజిటివ్గా కనెక్ట్ అయ్యారు మీ పర్సన్కి, ఇప్పుడు మీరు కావాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి. ఇగోండి చూసారు కదా, ఫా నెగిటివ్ అన్నది ఏంటంటే అంతకు ముందు ఉన్న వాళ్ళు కనెక్ట్ అయ్యి ఉంటారు కదా, వాళ్ళతోటి ఆ సంతోషం, ఆ సరదా, ఆ ప్రేమ, ఆ మర్యాద, ఆ ఇష్టం అన్నీ వదిలేశారంటండి. వీల్ ఆఫ్ ఎనర్జీ ఏముంది, వాళ్ళతో ఏ ఏదైతే స్టార్ట్ అయినాయో అది ఎండింగ్లోకి వచ్చేసింది. ఏదైతే దూరం చేసుకున్నారో అది మొదటి ప్లేస్లోకి అయితే వచ్చిందండి. అంటే మొదటి ప్లేస్ అంటే ఇప్పుడు దూరం కాస్త దగ్గర అవ్వాలనుకుంటున్నారు. ఆ దగ్గర అయిన దాంతో మళ్ళీ మొదటిగా మీ లైఫ్లోకి ఎప్పుడు వచ్చారో, మీతో ఎప్పుడు మాట్లాడారో, ఎప్పుడు మీకు పరిచయం అయ్యారో, ఎప్పుడు మీతో జీవితం లీడ్ చేశారో, ఎప్పుడైతే మీతో ఒక బంధం ఏర్పడిందో మళ్ళీ అదే జీవితం కావాలని తిరిగి రావటం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతుందండి. ఓకే, ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే గతంలో ఏదైతే జరిగిందో అదే కావాలని అయితే అనుకుంటున్నారండి. అయి సరదా తీరిపోయింది, సంతోషం కాస్త ఏడుపుగా మిగిలిపోయిందండి. మీరు ఎప్పుడైతే వాళ్ళని ఇంకా లైట్ తీసుకుంటున్నారని తెలిసిందో, వారికి అనిపించిందో, అప్పటికి ఇప్పటికి వాళ్ళకి అనిపించిందంటే సమస్యలకు వెళ్ళిపోతాం అన్న ఫీలింగ్ వీళ్ళకైతే వచ్చేసిందంటండి. ఫాగ్ ఎనర్జీస్ వచ్చేసి చూసారు కదా, ఈ పర్సన్ లైఫ్లో చాలా నెగిటివ్ అయితే ఉంది. అయిన వాళ్ళే మోసం చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళ దగ్గర విలువ లేదు, ఫ్రెండ్స్ కూడా పట్టించుకోవట్లేదు, రిలేటివ్స్ కూడా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఇదే పొజిషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు. అండ్ మీ పరంగా ఉంటే ఇప్పుడు వీళ్ళకి గౌరవం దక్కాలన్నా, విలువగా బ్రతకాలన్నా, అండ్ నలుగురిలో మంచిగా వాళ్ళతో మాట్లాడాలన్నా ఇప్పుడు మీ విషయంలో న్యాయంగా ఉండాలి. అండ్ మీ వరకు రావాలి, మీతో మాట్లాడాలి, అండ్ మీతో కలిసి ఉంటేనే వీళ్ళకి జీవితంలో పాజిటివ్ అనేది ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న చినుకులు లాంటి పడిని చూసారా, అవేంటంటే మీ పర్సన్ లైఫ్లో ఒకదాని వెనకాల ఒక సమస్యలండి. ఏడుపు ఒకటే తక్కువ. ఆ చినుకులు ఏం చూపిస్తున్నాయంటే చాలా సమస్యలు, ప్రతి చోట సమస్యలే. ఒక రకంగా ఎమోషన్, నవ్వుతో వచ్చే ఏడుపు కన్నా ఇప్పుడు సిచ్యువేషన్స్ తనకి ఏడుపు రానివ్వట్లేదు, కానీ ఆ సమస్యల వల్ల ఆ దుఃఖాన్ని ఆపుకోలు ఆపుకోగలిగే శక్తి అయితే మీ పర్సన్కి అయితే ఉందండి. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే మీకు పాజిటివ్గా కనెక్ట్ అయ్యారు, ప్రేమ అయితే కావాలనుకుంటున్నారు, అండ్ మిమ్మల్ని బాధ పెట్టినందుకు మీరు ఏ ప్లేస్ నుండి వచ్చారో, ఓకే, మీరు మీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందు ఉన్న సంతోషం మళ్ళీ ఇప్పుడు మీకు వచ్చిందండి. అండ్ మీ పర్సన్ ఎప్పుడైతే మీకు దూరం అయ్యారని మీరు ఇప్పుడు డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళారు చూడండి, ఆ ప్లేస్ మీ పర్సన్ అయితే తీసుకున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీ ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ తోటి మళ్ళీ లైఫ్ జర్నీ స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయింది కూడా. ఇక్కడ ఫ్లవర్స్ అనేది వేసాను చూడండి, ఇందులో మీకు నేమ్స్ కానీ లెటర్స్ కానీ కొన్ని కొన్ని చిత్రాలు కానీ ఆకారాలు కానీ కనిపించడం అయితే జరుగుతుందండి. ఓకే, కనిపిస్తుంది కదా. మీరు ఇక్కడ ఈ చెయ్యి మగవాళ్ళైతే కుడి చేయి పట్టుకోవాలి, ఆడవాళ్ళైతే ఎడమ చేయి పెట్టుకోవాలి. ఇక్కడ ఆరా ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోవాలండి. ఆరా ఎనర్జీస్ అనేది మీకు ఏం చూపి చూపిస్తుంది చూడండి. ఇది తీసేస్తే ఒక ఎనర్జీ ఉంది. ఓకే, మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్నప్పుడు ఈ ఆరా ఎనర్జీస్కి ఎల్లో, బ్లూ, వైట్ అనేది కనిపిస్తుంది. ఓకే, ఎంత పాజిటివ్గా ఉంది అంటే మీ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి కదా, మీరు పెట్టుకున్న హోప్స్ అయితే నిజమవుతున్నాయి కదా, మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ ఎల్లో శుభాన్ని సూచిస్తుంది. బ్లూ ఎమోషన్ కనెక్ట్ అవుతుంది. వైట్ పీస్ని రిప్రజెంట్ చేస్తుంది. అండ్ మీ పర్సన్ పరంగా చూసారు కదా, ఇక్కడ ఫ్లే ఫాగ్ అనేది వస్తుంది. ఈ హ్యాండ్ పెట్టగానే ఫాగ్ వస్తుంది. అంటే మీ పర్సనల్ లైఫ్ సిచ్యువేషన్లో కొన్ని నెగిటివ్ అనేది ఫేస్ చేస్తున్నారండి. చూసారు కదా, అది ఆ ఫ్లేమ్ అన్నది ఎటు సైడ్ చూపిస్తుంది, ఫ్లేమ్ అన్నది ఎటువైపు ఏ దిశను చూపిస్తుంది, ఎస్ are no చూపిస్తుంది, దిశను చూపిస్తుంది. ఇప్పుడు మీరు అడగొచ్చు, మీ మనసులో ఉన్న క్వశ్చన్కి అడిగినప్పుడు అది సూచిస్తుందండి. మీ పర్సన్ గురించి మీరు ఇలా ట్రై చేసినప్పుడు ఈ ఫ్లేమ్ ఎనర్జీ ఎస్ నో ఇలా కూడా చూపిస్తుంది, ఇటు ఇటు. ఓకే, ఇప్పుడు ఫాగ్ ఎనర్జీ వచ్చిందా చూసారా, ఫాగ్ ఎనర్జీ ఎలా వస్తుందో. ఇది మీ పర్సనల్ లైఫ్లో ఇంకా కొన్ని పరిస్థితులు అయితే ఎదుర్కోవాలంట. ఈ రకంగా ఎనర్జీస్ అయితే వచ్చాయి. చూడండి, మీకు ఇక్కడ అనిపిస్తున్నాయి కదా, వీటిల్లో కొన్ని కొన్ని కలర్స్ అయితే కనిపిస్తాయండి. మీ సెల్ఫ్గా చేసుకోవాల్సింది ఇది. ఓకే, ఇప్పుడు చెప్పండి, ఈ ఎనర్జీస్ అనేది ఎల్లో ఎక్కువ చూపిస్తుందా, బ్లూ కనిపిస్తుందా, వైట్ కనిపిస్తుందా? బ్లూ చూసారు కదా, ఎమోషనల్గా అయితే కనిపిస్తుందండి. కొంచెం లైట్గా లైట్గా బ్లూ అనేది ఫామ్ అవుతుందా, బ్లూ ఫామ్ అవుతుందా ఎల్లో నుంచి? చూడండి, బ్లూ కనిపిస్తుందా? నేను ఫింగర్ పెట్టిన చోట బ్లూ అన్నది ఇదిగోండి. ఇది ఎనర్జీస్ చెక్ చేసుకోవడం అనమాట. ఇది సెల్ఫ్గా చేసుకోవాల్సిందండి. ఇది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ ముందు తీసుకోండి, నమ్మకంతో కూడా తీసుకోవచ్చు. మీకు ఇప్పుడు కొన్ని ఆకారాలు అయితే కనిపిస్తాయి. ఇదిగోండి, ఇది లవ్ అనమాట. ఓకే, బర్డ్స్ ఉన్నాయి, బర్డ్స్ బర్డ్స్ కింద తీసుకోవచ్చు. ఓకే, కపుల్స్ కపుల్స్ కనిపిస్తున్నారా? లవ్ సింబల్లో కపుల్స్, బర్డ్స్ కింద కూడా తీసుకోవచ్చు. నాకు ఎనర్జీ అనేది అలాగే కనిపిస్తుంది. చూసారు కదా, ఈ ఆకారం అయితే వచ్చిందంటే ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడమే కాదు, వాళ్ళ మనసులో ఎప్పుడు మీరే ఉంటారండి. ఇదిగోండి, కపుల్స్ కనిపిస్తున్నారు కదా. అది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీస్ కాస్త ఇదిగోండి, ఇక్కడ మీకు ఎనర్జీస్ ఏం చూపిస్తుంది, ఇది టచ్ ఏం చూసారు కదా, అందుకే ఫ్లవర్స్ వేయడం అయితే జరిగిందండి.
మీకేమనిపిస్తుంది? ఇక్కడ లవ్ సింబల్ కనిపిస్తుందా? లవ్ సింబల్ కనిపిస్తుందా? ఓకే, ఇది మీరు మీ పర్సన్, మీరు మీ పర్సన్ అండ్ మీ పర్సన్ మీ వైపు రావడం అండ్ అదర్ పర్సన్స్ని వదిలేయటం. వీళ్ళు త్వరగా వదలరండి, కానీ మీ పర్సన్ మీ దగ్గర చేరే టైం అయితే వచ్చింది అని ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. దీని ఇలాగా చూపిస్తే చూడండి, కపుల్స్ కూడా కనిపిస్తున్నారు, కపుల్స్. ఓకే, ఇది చూడండి, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఏం చూపిస్తుంది? ఇప్పుడు కోల్పోయిన పెంటికల్స్, ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు మీ పర్సన్ ఎలోన్గా ఉన్నారంటండి. వాళ్ళ లైఫ్లో వీళ్ళందరూ ఉన్నా సరే లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మీరు లేని లైఫ్ అన్నది వాళ్ళకి మంచిగా అయితే అనిపించట్లేదు. ఇది సపరేట్ చేసేద్దాం. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇప్పుడు స్టెబిలిటీ మైండ్ తోటి అయితే చూపిస్తున్నారండి. Okay, and two of pentacles, two of pentacles, two of cups. Okay, two of pentacles, two of cups, ఈ రెండు ఎనర్జీస్. ఇది ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కూడా వచ్చింది. సో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ మీరు కనెక్ట్ అయ్యారు, థర్డ్ పార్టీని సపరేట్ చేశారు. ఇది క్వీన్ ఆఫ్ పెంటికల్స్గా తీసుకోవచ్చు, కింగ్ ఆఫ్ పెంటికల్స్గా కూడా తీసుకోవచ్చు అండి. చూసారా సింబల్స్లో ఇది ఎనర్జీస్ ఏమొచ్చింది? First wheel of fortune energies, two of pentacles, two of cups, three of pentacles, five of pentacles and four of pentacles, three of pentacles. అంటే ఈ పర్సన్ ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్నారు, మీ పరంగా కనెక్ట్ అవుతున్నారు. వాళ్ళకి చాలా సమస్యలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు చూడండి, ఆ చిన్న చిన్న చినుకులు అనేవి సమస్యలు సూచిస్తుంది. Eight of pentacles, sorry reunion అనేది చూపిస్తుంది. ఎయిట్ చూపి ఎయిట్ కనిపిస్తుందా? ఇదిగోండి ఎయిట్, ఎయిట్ అనేది చూపిస్తుంది. సో ఈ ఎనర్జీస్ చూసారు కదా, టారో ఎనర్జీస్ కాకుండా ఈ పరంగా ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ ఫ్లవర్స్ ఏంటంటే చూసారు కదా, దీన్ని బట్టి ఈ కార్డ్స్ పరంగా ఈ రకంగా ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఎప్పటికైనా మీ పర్సన్ మీతోటే ఉంటారు.
ఇదిగోండి ఈ పర్సన్. ఓకే, మీరు మీ పర్సన్ చూసారా, వాళ్ళ చుట్టూ ఉన్నది కొంచెం స్టక్ అయింది. మీరైతే వాళ్ళ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, కానీ మీరు మీ పర్సన్ లైఫ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు, వాళ్ళంతట వాళ్ళే వచ్చే టైం అయితే వస్తుంది. ఇక్కడ ఏం చెప్తుందంటే అన్నీ పాజిటివ్గా ఉందండి. నాకు సంబంధించి ఇక్కడ ఎనర్జీస్ అనేది పాజిటివ్గా ఉంది. ఇక్కడ మీకు రూన్స్ కూడా కనెక్ట్ అయ్యాయి. ఇది రూన్స్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. చూసారు కదా, రూన్స్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. చూసారు కదా, అది రూన్స్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. రీయూనియన్ అండి, రీయూనియన్ ఎనర్జీ అనేది ఉంది. రీయూనియన్ ఎనర్జీ అనేది ఎనిమిది రోజుల్లో కానీ, ఓకే, ఎనిమిది రోజులు, ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు నలభై ఎనిమిది ఇరవై నాలుగు నలభై ఈ రోజుల్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి రావటం అయితే జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న సమస్యల నుండి బయటపడాలి అంటే ఇప్పుడు మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళంతట వాళ్ళే కా కాంటాక్ట్ అవడానికి ఎయిట్ డేస్ పడుతుంది అండ్ వాళ్ళతో రీయూనియన్ రావడానికి ఫార్టీ డేస్ పడుతుందండి. ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియో కూడా లైక్ చేస్తున్నారు. మరి ఈ వీడియోకి కూడా లైక్ చేస్తే మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.